కన్నయ్య, నా తల్లిగాడు, నా బంగారమ్మ, ఏం స్టోరీ ఇవాళ, ఏం చెప్తాడు ఇవాళ?
ఇది.
అమ్మా?
ఇది.
అదే, ఓహో, అదేరా మాతృదేవోభవదా, అదేనా? చెప్పు కన్నయ్య.
నువ్వు కొంచెం.
అమ్మా, నేను కూడా చెప్పనా? సరే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గుడ్ కన్నయ్య, గుడ్. దీనికి అర్థం తెలుసారా కన్నయ్య నీకు? ఏంటమ్మా మాతృదేవోభవ అంటే ఏంటి?
నువ్వు నువ్వు చెప్పు.
అమ్మా?
నువ్వు చెప్పు.
మాతృదేవోభవ అంటే తెలుసు కదరా. ఎవరు మాతృ అంటే ఎవరు?
నువ్వు చెప్పు.
అమ్మ.
అమ్మ.
అమ్మ ఎవరితో సమానం?
నువ్వు చెప్పు.
దేవుడితో సమానం. అమ్మ చెప్పినట్టు వినాలి. ఓకే. తర్వాత పితృదేవోభవ అంటే నాన్న.
అంటే
నాన్న చెప్పినట్టు వినాలి. ఎవరితో సమానం నాన్న?
నువ్వు చెప్పు.
అమ్మ దేవుడితో సమానం. నాన్న చెప్పినట్టు కూడా వినాలి. మూడోది ఆచార్య దేవో భవ. ఆచార్యులు అంటే ఎవరమ్మా?
నువ్వు చెప్పు.
గురువు గారు తల్లి. గురువు గారు ఎవరైతే మనకు నేర్పిస్తారో మంచి మాటలు, వాళ్ళు గురువు అవుతారు. గురువు కూడా దేవుడితో సమానం. గురువు గారు చెప్పినట్టు కూడా వినాలి. ఇక నాలుగోది అతిథి దేవో భవ. అతిథిని మన ఇంటికి ఆహ్వానించాలి, లేదంటే వాళ్ళంతలో వాళ్ళు వచ్చినా కూడా సేమ్ అంటే దేవుళ్ళలాగానే చూసుకోవాలి వాళ్ళని కూడా. ఓకేనా కన్నయ్య? ఈ నాలెడ్జ్ని మనందరికీ అందించారు కదా పెద్దలు, మనకంటే ఉన్న పెద్దలు ఇంత నాలెడ్జ్ని ఇంత మంచి మాటల్ని మనకు అందించారు కదా కన్నయ్య. అందుకని వాళ్ళందరికీ ఒకసారి నమస్కారం పెట్టుకుందాం. నమస్కారం పెట్టు తల్లి. గురువులందరికీ కూడా నమస్కారం చెప్తూ ఇప్పుడు ఏం చెప్దాం? ఇప్పుడు ఏం చెప్దాం రా?
నువ్వు చెప్పు.
గురువు గారి మీద ఏమన్నా ఉందా? గురువు గారి మీద గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మా విష్ణు మహా స బ్రహ్మ
రోజు నేర్చుకో కన్నయ్య ఇది. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఏం కన్నయ్య ఇవాళ సంగతులు ఏంటి, ఏం చెబుతావు ఇవాళ, ఏం స్టోరీ, నైట్ స్టోరీ ఏం చెప్తావు ఇక?
పాటలు.
అమ్మా ఓకే ఓకే ఓకే.
పాటలు. ఇప్పుడు ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి?
నువ్వు ఏ నీకు ఏది ఇష్టమైతే అది చెప్పు, నీ ఇష్టం వచ్చిన పాట కన్నయ్య.
ఇప్పుడు ఏం పాట? ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవిను నందనుతే
ఉమ్.
గిరివ హింజహి నోయిని సినిరుస్సుని సినిరుస్సునుతే భగవతి హేసి కంఠ కుటుంబి పూరి కుటుంబిని.
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా చెప్పావు కానీ కన్నయ్య.
కోదండరాముడంట అమ్మలాల కౌసల్య కముర్త అమ్మలాల ఆచానుబాహుడంట అమ్మలాల కౌసల్య పుత్రుడంట అమ్మలాల అట్టి.
ఓ నా బంగారమే. ఆ, తర్వాత అమ్మా?
మర్చిపోయా.
ఆ, ఇంకేమన్నా ఏంటి ఈరోజు కార్యక్రమాలు ఏంటి? పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఏం చేసావు? పొద్దున్న నుంచి
అప్పుడు మర్చిపోయి.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం చేసావు కన్నయ్య?
పడుకోలేదు.
ఆ, తర్వాత ఏం పని కన్నా?
పని చేసా. ఇందాక మార్నింగ్ నాన్న అమ్మ రాకముందు పచ్చడి చేసుకున్నా.
పచ్చడి చేసుకున్నామ్మా. ఏం పచ్చడి కన్నయ్య?
మ్యాంగో పచ్చ.
మ్యాంగో పచ్చ అమ్మా. ఓనే అమ్మే, నువ్వు ఎట్లా చేసుకున్నావురా? చిన్న పాపవు కదా, ఎట్లా చేసుకున్నావు కన్నయ్య?
బిగ్ అయ్యాక కొంచెం అ- అట్లా చేసుకున్నా.
బిగ్ అయ్యా అమ్మా. ఉమ్. ఓ
అది స్టోరీ లాగా చెప్పేది ఇప్పుడు.
దాన్ని ఆ పనిని స్టోరీ లాగా చెప్తున్నా అమ్మా. ఓకే, thank you కన్నా, thank you very much. Subharti.
Subharti గున్న.
చెప్పు శుభార్తి ఎట్లా చెప్తావు?
సుభ.
శుభార్తి గున్న గున్న ఎట్లా చెప్తారు? ఓ నా అమ్మ, నా బంగారం, నా బంగారం. Thank you కన్నా, thank you.